అందరికీ స్వాగతం. ఈరోజు మనం మత్తయి సువార్త 16వ అధ్యాయంలోకి వెళ్తున్నాం. ఇది యేసు పరిచర్యలో నిజంగా ఒక టర్నింగ్ పాయింట్ లాంటిది.
అవును, కరెక్ట్. ఇక్కడ చాలా కీలకమైన విషయాలున్నాయి. యేసు అసలు ఎవరు, ఆయన్ని ఫాలో అవడం అంటే ఏంటి లాంటి ప్రశ్నలొస్తాయి.
అవును, ఆయన గుర్తింపు, ఆయన మిషన్, డైరెక్షన్ అన్నీ ఇక్కడ కొంచెం స్పష్టమవుతాయి. మరి మత నాయకులతో ఆయన సంభాషణ, శిష్యులకు ఆయన చెప్పిన విషయాలు, ముఖ్యంగా ఆ శ్రమల గురించి ప్రవచించడం, ఇవన్నీ ఇక్కడే మొదలవుతాయి.
నిజమే. పరిసయ్యులు, సద్దూకయ్యులు అంటే ఆ కాలంలోని ముఖ్యమైన మత గ్రూపులన్మాట. వాళ్లూ యేసు దగ్గరకు వచ్చి ఒక సైన్ అడగడంతో మొదలవుతుంది. ఆ తర్వాత పేతురు ఒప్పుకోలు, వెంటనే యేసు శిష్యరికం గురించి చెప్పడం, ఒకదాన్ని తర్వాత ఒకటొస్తాయి.
సరే, ఆ మొదటి విషయానికి వద్దాం. ఈ పరిసయ్యులు, సద్దూకయ్యులు వాళ్ళు యేసును టెస్ట్ చేయడానికి ఏదో ఆకాశం నుండి ఒక సూచన, ఒక అద్భుతం చూపించమని అడిగారు కదా.
అవును, అడిగారు. అయితే యేసు వాళ్లను గద్దించారు. మీరు ఆకాశం వైపు చూసి వాతావరణం చెప్పగలరు. అంటే సాయంత్రం ఎర్రగా ఉంటే మంచి వాతావరణం, ఉదయం ఎర్రగా ఉంటే తుఫాను అని. అలా చెప్పగలరు. కాని ఈ కాలపు సూచనలు అంటే దేవుడు వాళ్ల మధ్య ఏం చేస్తున్నాడో అది గ్రహించలేకపోతున్నారని అన్నారు.
ఆసక్తికరంగా ఉంది. అంటే ఫిజికల్ మిరకల్స్ కంటే స్పిరిచువల్ అండర్స్టాండింగ్కే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారన్నమాట.
కరెక్ట్. అందుకే వాళ్లకు యోనా సూచక క్రియ తప్ప, అంటే యోనా ప్రవక్తకు జరిగిందే తప్ప వేరే ఏ సైను ఇవ్వబడదని చెప్పారు. అది యేసు మరణించి 3 రోజుల తర్వాత తిరిగి లేస్తాలని దానికి ఒక సూచన లాంటిదన్నమాట.
ఆహా, వెంటనే తన శిష్యులను వాళ్ల పులిసిన పిండి గురించి జాగ్రత్తగా ఉండమని హెచ్చరించారు. అంటే పరిసయ్యులు, సద్దుకాయుల పులిసిన పిండి. అది దేన్ని సూచిస్తుంది?
మంచి ప్రశ్న అడిగారు. అది వాళ్ల బోధనలు, వాళ్ల వేషధారణ గురించిన హెచ్చరిక. పులిసిన పిండి కొంచెం కలిపినా మొత్తం పిండి ఎలా పాడైపోతుందో, అలాగే వాళ్ల తప్పుడు టీచింగ్స్, వాళ్ల హిపోక్రసీ మెల్లగా మనుషుల విశ్వాసాన్ని పాడుచేస్తాయని యేసు ఉద్దేశ్యం.
ఓ, అయితే శిష్యులు మొదట దీన్ని తప్పుగా అర్థం చేసుకున్నారనుకుంటా. రొట్టెలు లేవనేమో అనుకున్నారు.
అవును, వాళ్లు రొట్టెలు తీసుకోరావడం మర్చిపోయారు కాబట్టి అలా అనుకున్నారు. కాని యేసు వాళ్లకు గుర్తుచేశారు. 5,000 మందికి, 4,000 మందికి ఆహారం పెట్టిన అద్భుతాలు జరిగాయి కదా, మరింకా రొట్టె గురించి ఆలోచిస్తున్నారా అని. తన కన్సర్న్ వాళ్ళ స్పిరిచువల్ డిజర్న్మెంట్ గురించని స్పష్టం చేశారు.
అర్థమైంది. ఈ సంభాషణ తర్వాత వాళ్ళు కైసరియా ఫిలిప్పు ప్రాంతానికి వెళ్లారు. అక్కడ యేసు ఒక ముఖ్యమైన ప్రశ్న అడిగారు శిష్యుల్ని. జనాలు నన్ను, అంటే మనుష్యకుమారుణ్ణి, ఎవరు అని చెప్పుకుంటున్నారు అని.
అవును, అప్పుడు రకరకాల సమాధానాలు వచ్చాయి. కొందరు బాప్తిస్మమిచ్చి యోహాను అన్నారు, కొందరు ఏలియా, ఇంకొందరు ఇర్మియా లేదా పాత ప్రవక్తల్లో ఒకరు అని. ఇలా రకరకాలుగా అనుకున్నారు.
కాని అసలు కీలకమైన ప్రశ్న తర్వాత వచ్చింది. మరి మీరైతే నన్నెవరనుకుంటున్నారు అని.
అప్పుడే సీమోను పేతురు ఆ ఫేమస్ స్టేట్మెంట్ ఇచ్చాడు. నీవు క్రీస్తువు, జీవముగల దేవుని కుమారుడవు. ఇది మొత్తం సువార్తల్లోనే ఒక పీక్ మూమెంట్ అని చెప్పొచ్చు.
యేసు రెస్పాన్స్ కూడా అంతే పవర్ఫుల్. ఈ అండర్స్టాండింగ్ నీ సొంత తెలివి వల్ల రాలేదు, పరలోకంలో ఉన్న నా తండ్రే దీన్ని నీకు బయలుపరిచాడు అని చెప్పారు. ఆ తర్వాత నీవు పేతురువు.
అంటే పెట్రోస్, ఒక చిన్న రాయి.
అవును, ఈ బండమీద, అంటే బహుశా పేతురు ఒప్పుకోలు మీద లేదా యేసుమీదే కావచ్చు, పెట్రా, పెద్ద బండరాయి, నా సంఘమును కట్టుదును, పాతాళలోక ద్వారాలు కూడా దాన్ని ఎదిరించలేవు అని ప్రామిస్ చేశారు.
అంతేకాదు, పరలోకరాజ్యపు తాళపు చెవులు కూడా ఇస్తానని చెప్పారు. అంటే సంఘంలో బోధించే అధికారం, నిర్దేశించే అధికారం లాంటిదనమాట. ఇది చాలా పెద్ద ప్రకటన.
అయితే ఇక్కడే ఒక ట్విస్ట్. ఇంత గొప్ప ఒప్పుకోలు, ఇంత పెద్ద ప్రామిస్ తర్వాత వెంటనే యేసు తాను క్రీస్తునని ఎవరికీ చెప్పొద్దని స్ట్రిక్ట్గా వార్న్ చేశారు. ఎందుకని?
బహుశా అప్పటి ప్రజలు, చివరికి శిష్యులు కూడా క్రీస్తు అంటే ఒక రాజకీయ నాయకుడిలా, రోమన్ల నుండి విడిపించే రాజులా ఊహించుకుంటున్నారు. యేసు మిషన్ అది కాదు కనుక ఆ తప్పుడు అంచనాలను ఆపడానికేమో అలా చెప్పుంటారు.
ఓకే. వెంటనే సీన్ మళ్ళీ మారుతుంది. ఫస్ట్ టైం యేసు చాలా క్లియర్గా చెప్పడం మొదలుపెట్టారు. తాను యెరూషలేం వెళ్ళాలి, అక్కడ మత పెద్దల చేతిలో చాలా శ్రమలు పడాలి, చంపబడాలి, మూడో రోజున మళ్ళీ లేవాలి అని.
ఇది విని శిష్యులు, ముఖ్యంగా పేతురు షాకయి ఉంటారు. ఎంతలా అంటే, కొద్దిసేపటి క్రితమే నీవు క్రీస్తువు అని గొప్పగా ఒప్పుకున్న పేతురే యేసును పక్కకి తీసుకెళ్లి, ప్రభూ వద్దు, ఇది నీకు జరగకూడదు అని గద్దించడం మొదలుపెట్టాడు.
మెస్సయ్య శ్రమలు పడి చనిపోవడం అనే ఐడియానే అతను యాక్సెప్ట్ చేయలేకపోయాడనమాట.
కరెక్ట్. అప్పుడు యేసు రియాక్షన్ ఇంకా స్ట్రాంగ్గా, ఆశ్చర్యంగా ఉంది. పేతురు వైపు తిరిగి, సాతానా, నా వెనుకకు పో అన్నారు.
సాతానా? కొద్దిసేపటి క్రితం బండ అని మెచ్చుకున్న వ్యక్తినే.
అవును, నువ్వు నాకు అడ్డురాయిగా ఉన్నావు, నువ్వు మనుషుల ఆలోచనల్లా ఆలోచిస్తున్నావు కాని దేవుని ఆలోచనల్లా కాదు అన్నారు. అంటే ఇక్కడ సాతానా అంటే దెయ్యం అని కాదు, కాని దేవుని ప్లాన్కి అడ్డు తగిలేవాడు, వ్యతిరేకించేవాడు అనే అర్థంలో అన్మాట. ఇది చూస్తే మనిషి ఆలోచన ఎంత తొందరగా దైవిక సత్యం నుండి పక్కకు వెళ్లగలదో తెలుస్తుంది.
చాలా డ్రమాటిక్ చేంజ్.
సరిగ్గా ఆ ఇన్సిడెంట్ తర్వాతే యేసు అసలైన శిష్యరికం అంటే ఏంటో డిఫైన్ చేశారు. నన్ను వెంబడించాలనుకునేవాడు తనను తాను వద్దు అనుకోవాలి, తన సిలువను ఎత్తుకొని నన్ను ఫాలో అవ్వాలి.
తన సిలువని ఎత్తుకోవడమంటే?
అది కేవలం రోమన్ శిక్ష కాదు, అది స్వీయ త్యాగానికి, కంప్లీట్ సరెండర్కి, అంటే దేవుని చిత్తానికి పూర్తిగా లోబడటానికి.
కష్టమైనా సరే యేసు మార్గంలో నడవటానికి ఒక సింబల్ అన్మాట.
అంతేకాదు, తన ప్రాణం కాపాడుకోవాలనుకునేవాడు దాన్ని పోగొట్టుకుంటాడు, ఆయన కోసం పోగొట్టుకునేవాడు దాన్ని మళ్లీ పొందుతాడని కూడా చెప్పారు కదా.
అవును. లోకమంతా సంపాదించుకుని నీ ఆత్మను పోగొట్టుకుంటే ఏం లాభం అని ప్రశ్నించారు. ఇది మనం సాధారణంగా అనుకునే వాల్యూస్కి పూర్తిగా రివర్స్.
తర్వాత మనుష్యకుమారుడు తన తండ్రి మహిమతో దూతలతో వస్తాడని, అప్పుడు ప్రతి ఒక్కరి క్రియల ప్రకారం తీర్పు ఉంటుందని చెప్పారు. చివర్లో ఒక ఇంట్రెస్టింగ్ ప్రామిస్ కూడా ఉంది.
అవును, అది కొంచెం మిస్టీరియస్గా ఉంటుంది. ఇక్కడ నిలబడిన వాళ్లలో కొందరు మనుష్య కుమారుడు తన రాజ్యంతో రావడం చూసేవరకు మరణం రుచి చూడరు అని చెప్పారు.
ఓకే, సో ఈ మొత్తం అధ్యాయం నుండి మనమేం నేర్చుకోవచ్చు? మత్తయి 16 యేసు అసలు ఐడెంటిటీని, క్రీస్తు, దేవుని కుమారుడని రివీల్ చేస్తుంది. కాని ఆయన మెస్సియాగా చేసే పని, అంటే శ్రమ, మరణం, పునరుత్థానం, అది వాళ్ళు ఊహించినట్లు ఉండదని కూడా చూపిస్తుంది.
నిజమే. మనుషుల ఎక్స్పెక్టేషన్స్కి దేవుని రియాలిటీకి మధ్య ఉన్న టెన్షన్ని కూడా చూపిస్తుంది. పేత్రు గొప్పగా ఒప్పుకున్నాడు, కాని వెంటనే దేవుని ప్లాన్లోని కష్టమైన పార్ట్ని రిజెక్ట్ చేశాడు. శిష్యరికమంటే పవర్ కాదు, కంఫర్ట్ కాదు, అది సెల్ఫ్ డినయల్, క్రాస్ బేరింగ్ అని యేసు క్లియర్ చేస్తున్నారు.
మరి ఆ చివరి మాట, కొందరు చనిపోకముందే రాజ్యం రావడాన్ని చూస్తారు అన్నది, దాని అర్థమేమై ఉంటుంది? దీనిపై చాలా డిబేట్ ఉంది కదా.
అవును, చాలా చర్చలున్నాయి. అది యేసు రూపాంతరం చెందడాన్ని, ట్రాన్స్ఫిగరేషన్ సూచిస్తుందా? అది నెక్స్ట్ అధ్యాయంలోనే జరుగుతుంది. లేక ఆయన పునరుత్థానం, ఆరోహణం గురించా? లేదా పెంతకోస్తు రోజున పరిశుద్ధాత్మ రావడం గురించా? ఇంకొందరు క్రీస్తు 70లో యెరూషలేము నాశనాన్ని సూచిస్తుందంటారు. ఏమో, బహుశా ఇవన్నీ ఆయన రాజ్యం యొక్క డిఫరెంట్ ఆస్పెక్ట్స్ అయ్యుండొచ్చు.
దీని గురించి ఆలోచించడానికి శ్రోతలకు ఇది మంచి పాయింట్. వచ్చేసారి మరో లోతైన విశ్లేషణతో కలుద్దాం.